నమస్తే. ఇప్పుడు మనం సురేష్ చికెన్ Uppada sarees ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే చూద్దామండి. పట్టు వెరైటీస్ ఇవి. ఏంటంటే మనం న్యూ వెరైటీ అయితే చూద్దామండి. సో ఇది ఏంటంటే మనకు Uppada లోనే కాంట్రాస్ట్ టైప్ వర్షం బుట్ట అని ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి ఇది. సో మనకి బార్డర్ కి వచ్చేసేటప్పటికి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. మీకు sari మొత్తం వచ్చేసి మీకు ఒక మీడియం డిజైన్ అయితే రావడం జరుగుతుంది. సో దీని పళ్ళు చూసినట్లయితే మనకి ఒక రిచ్ పళ్ళు అయితే రావడం జరుగుతుందండి, కాంట్రాస్ట్ పళ్ళు. సో చూడండి, మనకి సిల్వర్ తోనే మనకి ఫుల్ పళ్ళు అనేది కూడా మనకి చాలా రిచ్ గా అయితే రావడం జరుగుతుంది. సో ఇది బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుంది. సో దీనికి ఏంటంటే సింపుల్ ఆపోజిట్ కాంబినేషన్ తో మీరు వర్క్ ఏమైనా చేపించుకోవచ్చు. సో ఇది ఓవరాల్ sari అయితే చూసినట్టయితే మనకు ఒక డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. బార్డర్ కూడా మీకు ఏంటంటే స్మాల్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. సో sari అంతా కూడా వచ్చేసి మనకి ప్లెయిన్ అక్కడక్కడ మనకి డిజైన్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది పళ్ళు పట్టు కూడా మనకి ఒక కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు అయితే రావడం జరుగుతుంది. సో ఇది ట్యాగ్ ప్రైస్ వచ్చేసి మనకి టెన్ థౌసండ్ అయితే ఉంటుందండి. సో ఇది మనకి రీజనబుల్ ప్రైస్ లోనే పడతాయి. ఈ మోడల్ మీకు నచ్చినట్లయితే కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉంటుందండి. వీటిలోనే మరొక డిజైన్ అయితే చూద్దాం మనం. సో ఇది ఏంటంటే పళ్ళుకి జామ్దాని అని చెప్పేసి లేటెస్ట్ మోడల్ అండి ఇది. సో మనం జామ్దాని బుట్ట అయితే చూసాము, జామ్దాని sarees లోనే మనకి ఆల్ ఓవర్ టైప్ అయితే చూసాం. సో ఇది ఏంటంటే పళ్ళులోనే జామ్దాని ఆల్ ఓవర్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది ఏంటంటే మనకి సేమ్ బోత్ ఆఫ్ సైడ్ మనకి సేమ్ ఒకలానే ఉంటుందండి. మీకు ఫ్రంట్ చూసినా బ్యాక్ చూసినా సేమ్ ఒకలానే ఉంటుంది. మీకు ఇది ఏంటంటే బ్యాక్ సైడ్ జూట్ అనే ప్రాబ్లం ఏమీ ఉండదండి, మీరు హ్యాపీగా క్యారీ చేయొచ్చు. సో ఇది ఓవరాల్ sari చూసినట్టయితే మనకు ఒక డ్రాప్ టైప్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. టోటల్ మనకి sari మొత్తం కూడా మీకు గ్యాప్ ఎక్కడ లేకుండా ఫుల్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. సో దీని పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ అదే రన్నింగ్ పళ్ళు అయితే రావడం జరుగుతుందండి. ఓవరాల్ sari అంతా కూడా మనకి రన్నింగ్ కాంబినేషన్ ఇది. సో దీని బ్లౌజ్ కూడా అంటే మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుంది. సో దీనికి ఏంటంటే చిన్న ఆపోజిట్ మన వర్క్ కూడా చేపించుకోవచ్చు. సో దీని ట్యాగ్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ అయితే ఉంటుందండి. ఇవి కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్ లోనే పడతాయి. సో ఈ మోడల్ మీకు నచ్చినట్లయితే కనుక వీటిలో మనకి కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉంటుందండి. స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. సో వీటిలోనే మరొక డిజైన్ అయితే చూద్దామండి. ఇది మనం స్టార్టింగ్ నుంచి కూడా మనకి టిష్యూ అనేది కూడా మీ అందరికీ తెలిసిన మోడలే. సో ఇది ఏంటంటే స్టార్ట్ మనకి sari మొత్తం కూడా టిష్యూ అయితే రావడం జరుగుతుందండి. బోర్డర్కి వచ్చేసేటప్పటికి మనకి పట్టు బోర్డర్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది బోర్డర్స్ లోనే మీకు బుటా వెరైటీస్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు ట్రెండీ మోడల్ ఇవి. సో ఇది ఓవరాల్ sari అంతా కూడా మనకు ఒక రన్నింగ్ sari టైప్ ఆఫ్ లోనే వస్తుందండి. ఓన్లీ బోర్డర్ కి మాత్రం వచ్చేటప్పటికి మాత్రం మనకి ఫుల్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది.
సో ఇలా చూసుకుంటే మనకి ఓవరాల్ sari అంతా కూడా డిజైన్ అయితే రావడం జరుగుతుంది. సో దీని బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి సపరేట్ బ్లౌజ్ పీస్ అయితే రావడం జరుగుతుంది. మీకు పట్టులోనే బ్లౌజ్ పీస్ సపరేట్ అయితే వస్తుందండి. సో దీని ట్యాగ్ ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ థౌసండ్ అయితే ఉంటుంది. వీటిలో కూడా మనకి ఏంటంటే డిస్కౌంట్ కూడా ఉంటుందండి. ప్రైజెస్ కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. సో ఈ మోడల్లో కూడా మనకి కలర్ చార్ట్ అనేది కూడా అవైలబుల్ ఉంటుందండి. ఈ డిజైన్ ఏంటంటే మనకి స్వాతి సిల్క్ అని చెప్పేసి ఇప్పుడు లేటెస్ట్ గా రన్నింగ్ లో అయితే వచ్చేసింది. సో ఇది బార్డర్ లెస్ అండి. బార్డర్ కి మనకు ఒక పైతానీ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. మీకు ఓవరాల్ sari చూసుకున్నట్లయితే ఒక చైన్ టైప్ వర్క్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది పళ్ళు కూడా చూస్తుందామండి మనం. ఒక పళ్ళు కూడా మీకు రిచ్ పళ్ళు అయితే రావడం జరుగుతుంది. సో మనకు ఒక గోల్డెన్ డిజైన్ కూడా ఇచ్చేసాడు. మీకు నాట్స్ కూడా వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకి borderless sari. So overall sari అంతా కూడా మనకి కాంట్రాస్ట్ ఏం లేకుండా మొత్తం అంతా రన్నింగ్ ప్యాటర్న్ అండి ఇది. సో ఇవి ఏంటంటే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి ఇవి. సో దీని ట్యాగ్ ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్ థౌసండ్ అయితే ఉంటుంది. మీకు ఏంటంటే రీజనబుల్ ప్రైజెస్ లోనే పడుతూ ఉంటాయండి ఇవి. వీటిలో కూడా మనకి sari కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా ఏంటంటే సేమ్ మెథడ్ లోనే స్వాతి సిల్క్ అండి. సో ఇదేంటంటే కాంట్రాస్ట్ అయితే రావడం జరుగుతుంది. సో దీని పళ్ళు చూసినట్టయితే మనకు ఒక ఇది పింకిష్ జెరీ పళ్ళు అండి. sari చాలా డిఫరెంట్ పళ్ళు అయితే రావడం జరుగుతుంది. సో ఇది బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా రావడం జరుగుతుందండి ఇది. సో ఇది ఎంతైనా మనం వర్క్ అయితే చేపించుకోవచ్చు. మీకు పిగిలిపోయే చాయిస్ కట్ట ఎటువంటిది ఏ డిఫెక్ట్ కట్ట ఏమి ఉండదండి. సో ఇది sari అంతా చూసినట్టయితే మనకు ఒక పింకిష్ జెరీ అయితే రావడం జరుగుతుంది. సో ఇది ఏంటంటే మనకి బార్డర్ లెస్ అండి. సో ఇది కూడా ఏంటంటే బార్డర్ కూడా ఉండదు దీనికి. సో ఈ టైప్ ఆఫ్ మోడల్ లో కూడా మనకి కలర్స్ అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. దీని ట్యాగ్ ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్ థౌసండ్ అయితే ఉంటుంది. సో ఇది కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్ లోనే పడుతుందండి ఇవి మోడల్స్ కూడా. వెడ్డింగ్ కలెక్షన్ అయితే చూద్దామండి ఇవి. సో ఇప్పటి వరకు చూసిన మనకి సింపుల్ మెథడ్ లో ఉంటాయి. సో ఇది ఏంటంటే మనకి ఏమైనా మ్యారేజ్ పర్పస్ కానీ ఏమైనా అకేషన్స్ కానీ వాటికి వచ్చేసి మనకి చాలా రిచ్ లుక్ అయితే రావడం జరుగుతుందండి. సో దీని పళ్ళు చూసినట్టయితే మనకి ఒక పైతాని పళ్ళు అయితే రావడం జరుగుతుంది, కాంట్రాస్ట్ పళ్ళు. మీరు దీని బ్లౌజ్ కూడా చూసినట్టయితే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా రావడం జరుగుతుందండి. సో ఇది వర్క్ ఏం చేపించాల్సిన అవసరం లేదు, మనకి బ్రొకెట్ టైప్ వర్క్ అయితే అనేది కూడా ఇచ్చేసాడు. ఇది ఒకసారి ఓవరాల్ sari అంతా చూసినట్టయితే మనకు ఒక sari మొత్తం ఫుల్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. టిష్యూ టైప్ వెరైటీ ఇది. సో ఒకసారి దీని బార్డర్ చూసినట్టయితే మనకు ఒక కంచి టైప్ బార్డర్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది కూడా ఇంత డిజైన్ వల్ల మనకు ఏంటి వెయిట్ ఏమైనా అనిపించవచ్చు. ఇది చాలా లైట్ వెయిట్ అండి, ఈజీగా క్యారీ చేయొచ్చు.
సో దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ థౌసండ్ అయితే ఉంటుందండి. మీకు వీటిలో ఏంటంటే కలర్స్ కూడా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కానీ కలర్ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి వీటిల్లో. సో ఇది కూడా ఏంటంటే మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే వస్తుంది. సో మరొక డిజైన్ అయితే చూద్దామండి. అదే వెడ్డింగ్ టైప్ ఆఫ్ లోనే. ఇది ఏంటంటే షైనింగ్ అయితే చాలా కాంబినేటెడ్ గా ఉంది. షైనింగ్ వచ్చేసి కూడా మనకి టిష్యూ టైప్ షైనింగ్ అయితే వస్తుందండి. ఓవరాల్ sari అంతా చూసినట్టయితే మనకి ఫుల్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. సో దీని పళ్ళు చూసినట్టయితే మనకు ఒక రిచ్ పళ్ళు అయితే రావడం జరుగుతుందండి, కాంట్రాస్ట్ పళ్ళు. సో దీని బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. సో దీనికి కూడా మనకి చాలా వర్క్ కూడా ఏం అవసరం లేదండి, సింపుల్ గా వేసేసుకోవచ్చు. సో ఓవరాల్ sari అంతా కూడా మనకు ఒక హెవీ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. బార్డర్ చూసినట్టయితే మనకు ఒక కంచి టైప్ బార్డర్ అయితే రావడం జరుగుతుంది. సో దీని ట్యాగ్ ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ థౌసండ్ అయితే ఉంటుందండి. వీటిలో కూడా మనకి కలర్ చార్ట్ అనేది కూడా అవైలబుల్ ఉంటుంది. డిస్కౌంట్ అనేది కూడా మీకు అవైలబుల్ ఉంటుందండి. స్క్రీన్ పై వస్తారు మా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది.